Kakinada జిల్లా Tuni నియోజకవర్గంలోని ఎస్.అన్నవరం వద్ద మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ ప్రజాధనాన్ని వృధా చేయొద్దని, వేసవి కాలంలో చేయవలసిన పనులు వర్షాకాలంలో నిర్వహించడం దేనికి అని సంకేతమని ప్రశ్నించారు. తుఫాన్ వచ్చినప్పుడల్లా Media చంద్రబాబును ఆకాశానికి ఎత్తేస్తుందేమో కానీ క్షేత్రస్థాయిలో పనులు ఆ స్థాయిలో లేవని విమర్శించారు. కోనసీమ పర్యటన తర్వాత చంద్రబాబు ఇచ్చిన 200 కోట్ల జీవో రైతుల సహాయానికి కాదని, డిజిటల్ ప్రచారానికి సంబంధించిందని రాజా ఎద్దేవా చేశారు. ప్రజలు కష్టాల్లో ఉన్న బాబుకు ప్రచారమే ముఖ్యమవుతుందని ఆయన వ్యాఖ్యానించారు.
విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కూటమి ప్రభుత్వం వర్షాలు మొదలైన తర్వాత ఏదో డ్రైన్లు క్లియర్ చేస్తున్నాం, ముంపు బారిన పడకుండా డ్రైన్లు క్లియర్ చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్పేసి ప్రచారాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అదే విధమైన ప్రచారాలు చేసుకోవడం జరుగుతుంది. డ్రైన్లు క్లియర్ చేసుకోవడం ఒక బాధ్యత, ఒక ప్రభుత్వం బాధ్యతగా క్లీన్ చేయాలి అంటే, క్లియర్ చేయాలి అంటే అది మార్చిలో చేయాలి లేదా ఏప్రిల్లో చేయాలి. వర్షాకాలం రాకముందు చేయవలసిన పని అది. మీరు క్లీన్ చేయలేదంటలేదు, క్లీన్ చేసామని చెప్పేసి సుమారు 60 నుంచి 70 లక్షల రూపాయలు, 70 లక్షల రూపాయలు బిల్లులు చేసుకుని ఎక్కడికక్కడ ఆ బిల్లులు స్వాహా చేసి మళ్ళీ ఇప్పుడు వర్షాకాలంలో వర్షం వచ్చిన తర్వాత డ్రామా చేయడం మొదలెడుతున్నారు. ఏదో ప్రజల మీద ఏదో మోజుగా ఉన్నట్టు, ప్రజల పట్ల ఏదో అంకితభావం ఉన్నట్టు డ్రామా చేయడం మొదలెడుతున్నారు. వర్షాలు పడ్డ తర్వాత ఈ డ్రామాలు కరెక్ట్ కాదు. మరొక 60 లక్షల రూపాయలు బిల్లు వేసుకున్నారు ఏదో వేసుకో రాజా అన్నట్టు ఇంకో 60 లక్షల రూపాయలు డ్రా చేసుకోవడానికి మీరు డ్రామాలు కడుతున్నారు తప్పించి ప్రజల మీద ఏ రకమైన ఇంట్రెస్ట్ మీకు లేదు. శానిటేషన్ మీద కానీ లేకపోతే డ్రైన్ల విషయంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా లోకల్లో కూడా నాయకులకి ఏ రకమైన ఇంట్రెస్ట్ లేదని తెలియజేస్తున్నాను. Thank you. విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ కూటమి ప్రభుత్వం వర్షాలు మొదలైన తర్వాత ఏదో డ్రైన్లు క్లియర్ చేస్తున్నాం, ముంపు బారిన పడకుండా డ్రైన్లు క్లియర్ చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్పేసి ప్రచారాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అదే విధమైన ప్రచారాలు చేసుకోవడం జరుగుతుంది. డ్రైన్లు క్లియర్ చేసుకోవడం ఒక బాధ్యత.